ఈ అశాశ్వతమైన జీవితంలో ఏది శాశ్వతం కాదు అని తెలుసుకోక కొంతమంది celebrities అండి. అంటే celebrities స్టేటస్ ఎవరిచ్చారో తెలియదు, బహుశా ప్రేక్షకులు ఇచ్చి ఉంటారు కదా. వాళ్ళు ఒకానొక దశలో ఒంటరితనంలో కూరుకుపోయి బాధపడుతూ ఉంటారండి. ఎందుకంటే ఒక వెలుగు వెలిగినప్పుడు ఉన్న జీవితం ఆ తర్వాత వాళ్ళకు ఉండదు అనమాట. ఈ విషయాన్ని నేను ఘంటాపథంగా ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని వీడియోలు నేను చూశాను. ఒకప్పుడు వాళ్ళు సెలబ్రిటీసే, తర్వాత వాళ్ళ జీవితం మటుకు అస్తవ్యస్తంగా, అతలాకుతలంగా, అనేక కష్టాలతో, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో ఉందండి. అసలు వీళ్ళకి ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నది అన్న విషయం మీద నేను కూడాను కొంత ఆలోచించాను. సరే, కొంత నెట్లో కూడా చూశాను అనుకోండి. ఎందుకు వీడియో చేయకూడదు ఈ celebrities మీద, అసలు పొరపాటు ఎక్కడ జరుగుతున్నది అని నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. అంటే ఈ celebrities ఈ పోటీ ప్రపంచంలో నిలబడాలనే ప్రయత్నంలో తరచుగా ఒత్తిడికి గురైపోతూ ఉంటారు. చెప్పాను కదా, ఏది శాశ్వతం కాదు ఈ జీవితంలో. 4 సినిమాలు చేసేటప్పటికి ఆ హీరోలు కానీ హీరోయిన్లు కానీ అవకాశాలు రాక చివరికి ఒక విధంగా చెప్పాలి అంటే ఆర్థిక పరిస్థితి కూడాను సరిగా లేక అవసాన దశలో ఉంటున్నారు అని కూడాను వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల ద్వారా నాకు తెలుస్తున్నదండి. సరే, విషయాల గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఒక సినిమా ఒప్పుకున్న తర్వాత షెడ్యూల్స్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటాయి. కాల్ షీట్స్ అనే ఒక అగ్రిమెంట్ మీద వాళ్ళు సంతకం చేస్తారు. ఒకసారి అగ్రిమెంట్ చేసిన తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళ చేతిలో ఉండదండి. ప్రొడ్యూసర్ చేతుల్లోనూ డైరెక్టర్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళు ఆ సినిమాని తొందరగా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళని పిలిచేస్తూ ఉంటారు. దాంట్లో ఒక అగ్రిమెంట్ కూడా ఉంటుంది కాల్ షీట్లో. అదేంటంటే మేము ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు రావాలి అని. టైమింగ్స్ ఉంటాయి అనుకోండి, కానీ మళ్ళీ ఒక క్లాస్ ఉంటుంది అనమాట. ఎవ్వరు ఊరికి డబ్బులు ఇవ్వరు కదండి కదా.
డబ్బులు ఎంత ఇచ్చినా పని మటుకు విపరీతంగా చేయించుకుంటారండి. నటనని ఏం చేస్తారంటే పిండేస్తారు. రాత్రి ఒక్కోసారి 2 అవుతుంది, 3 అవుతుంది, తెల్లవారుజామున 3, 3:30కి దాకా కంటిన్యూ అయిన షూటింగ్లు కూడాను ఉన్నాయని చెప్పేసి కొంతమంది సోకాల్డ్ celebrities చెప్పారండి. ఇంకొకటి ఏంటంటే ఈ మీడియా కూడా ఎప్పుడు ఈ కెమెరా అన్న కనుని వాళ్ళ మీద వేసి ఉంచుతుంది. అది వాళ్ళ ప్రైవేట్ లైఫ్ను కూడా వదలదనమాట. చివరికి ఎక్కడికి పోవాలన్నా ఇబ్బంది, ఎవరితో మాట్లాడాలన్నా ఇబ్బంది. అలా ఒక తెలియని ఒంటరితనంలో కూడాను వాళ్ళు కూరుకుపోవాల్సి వస్తుందండి. అలా కూరుకుపోతూ సొసైటీ నుంచి దూరంగా జీవిస్తున్న celebrities కూడాను ఉన్నారు. సెలబ్రిటీ స్టేటస్ తర్వాత వాళ్ళకి వెళ్ళిపోయిందనుకోండి, ఆ స్టేటస్ ఉన్నప్పుడు కూడా ఒంటరితనంలో కూరుకుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు సొసైటీలో ఏం జరుగుతున్నది అన్న విషయం మీద కూడాను వాళ్ళకి పెద్దగా అవగాహన ఉండదండి. అందుకని వాళ్ళు మోసపోయే అవకాశం కూడాను ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక నగ్న సత్యం చెప్తానండి. అదేంటంటే, ప్రపంచం నిన్ను నీలాగా ఉండనివ్వకుండా కుట్ర పన్నుతూనే ఉంటుంది, అనేక పరీక్షలకు గురి చేస్తూనే ఉంటుంది. ఆ పరీక్షలకు తట్టుకోవాలంటే ముందు నీకు ఆత్మస్థైర్యం ఉండాలి, సమాజంలో మార్పుల మీద అవగాహన ఉండాలి, కొంత లౌక్యం ఉండాలి. అప్పుడే మనం ముఖ్యంగా కళారంగంలో బతకగలుగుతామండి. చాలామంది సోకాల్డ్ సెలబ్రిటీస్కి ఏం జరిగిందంటే చిన్న వయసులోనే పేరు వచ్చేసిందండి. చిన్న వయసులోనే పేరు వచ్చేసింది. ఇందాక నేను చెప్పాను కదా, 4-5 సినిమాలులో నటించేసి అవి కొంత పేరు గడించి డబ్బులు గడించిన తర్వాత సరే వీళ్ళకి కూడా ఏదో డబ్బులు వస్తున్నాయి అనుకోండి, మొట్టమొదట్లో డబ్బులు రావండి వీళ్ళకి. వీళ్ళ వల్ల పిక్చర్ ఆడితే అప్పుడు వీళ్ళకి అవకాశాలు ఇచ్చి డబ్బులు ఇస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఆ పేరు, ఆ తాత్కాలిక విజయమే శాశ్వతం అనుకుంటూ ఉంటారు పాపం ఈ సోకాల్డ్ celebrities. చిన్న వయసు వల్ల, అనుభవ రాహిత్యం వల్ల ఆకర్షణలకు గురై ఆ విజయాన్ని, ఆ పేరుని నిలబెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారండి. అది కుదరని పని అని వాళ్ళకి తర్వాత తెలుస్తుంది అన్నమాట. ఈ లోపల మీడియా ఉందిగా, అది తన పని అది చేసుకుపోతూనే ఉంటుంది. అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఊహాగానాల మీద అభిప్రాయాలు వెళ్ళగక్కుతూనే ఉంటుంది. ఈ సోకాల్డ్ celebrities వయసు చాలా చిన్నది, 25, 26 ఉంటాయి, 30 కూడా ఉండవు. వాటిని సమర్థించుకుందామంటే అనుభవం ఉండదు, వయసు ఉండదు వాళ్ళకి. అలా పాపం వాళ్ళు విఫలమైపోతూ ఉంటారు. ఎందుకంటే జీవితానుభవం ఉండదు కదండి వాళ్ళకి.
అలాగే ఇంకొక పక్క అభిమానులు ఆహా ఓహో అంటూ ఉంటారు, స్థాయికి మించిన ప్రాముఖ్యత ఇస్తారు, సెల్ఫీలు దిగిపోతూ ఉంటారు. ఇలా చేయటం వల్ల వాళ్ళు పాపం అదే నిజమైన జీవితం అనుకుంటూ ఉంటారండి ఈ నటనా ప్రపంచంలో. అయితే ఇందాక నేను చెప్పాను కదా, కాల్ షీట్ మీద సంతకం చేసిన తర్వాత ఇక వాళ్ళ జీవితం వాళ్ళ చేతుల్లో ఉండదని చెప్పేసి. అలా విపరీతంగా అలసిన మనసుకి శరీరానికి స్వాంతన చేకూర్చాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నిద్రకు దూరం అయిపోతారండి. అందువల్ల తాత్కాలిక నిద్రని ఆశ్రయిస్తారు. తాత్కాలిక నిద్ర ఎలా వస్తుందండి? మందు మాదక ద్రవ్యాల ద్వారా వచ్చేస్తుంటుంది అనమాట. ఇది చివరికి ఏమవుతుందంటే అలవాటుగా మారిపోతూ ఉంటుంది. మంచి నిద్ర పడితేనే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, రిసెప్షన్ బాగుంటుంది. అప్పుడు నటన, డైలాగులు అవి వాటంతట అవే వస్తాయన్నమాట సెట్ మీద. అయితే ఎప్పుడైతే ఈ మత్తుకి మాదక ద్రవ్యాలకి అలవాటు పడ్డారో, అంటే సినీ ప్రపంచంలో ఇదేమి పెద్ద విషయమేమి కాదని చెప్పేసి ఇప్పటికి మనందరికీ తెలుసు కదండి. అలా చివరికి తెలియని ఒక ట్రామాలోకి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీన్ని అవకాశంగా తీసుకుని ఫిజికల్ రిలేషన్షిప్స్ కూడాను ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ అందాన్ని, శరీరాకృతిని కాపాడుకోవడానికి, అంటే ముఖ్యంగా లేడీస్ ఏం చేస్తారంటే బాడీ షేమింగ్ అని చెప్పేసి జిమ్స్కి వెళుతూ ఉంటారండి. అక్కడ వాళ్ళకి ట్రైనర్స్ ఉంటారు, అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇంకో పక్క నేను చెప్పాను కదా, సరైన నిద్ర ఉండదు, టైంకు భోజనం కూడా ఉండదు అనమాట. ఇలా ఈ టెంపరరీ ఫేమ్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఈ టెంపరరీ ఫేమ్ వల్ల, ఇన్సెక్యూరిటీ వల్ల వాళ్ళకి, అంటే ముఖ్యంగా లేడీస్కి ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఒక స్ట్రాంగ్ సపోర్ట్ సిస్టమ్ ఉండదండి. నాలుగు సినిమాల్లో వేయంగానే వాళ్ళకి ఏదో పెద్ద సినిమా ఫీల్డ్ నుంచి సమాజం సపోర్ట్ వస్తుంది అనుకుంటారు, కానీ వాళ్ళకి నిజంగా ఉండదండి. అట్లాగే రిలయబుల్ రిలేషన్షిప్స్, ఫ్రెండ్షిప్స్ కూడాను వాళ్ళకు ఉండవు. ఇవన్నీ కలిపి ఒక అర్థం లేని ఒంటరితనంలోకి వాళ్ళని తోసేస్తాయండి. అట్లాగే ఈ టెక్నాలజీ ఈ కొత్త పుంతలు తొక్కుతున్న నేపథ్యంలో celebrities తరచూ ఆన్లైన్ హెరాస్మెంట్కి కూడా గురైపోతూ ఉంటారు. దాన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. అది ఎంతవరకు నిజమో కూడా తెలియదు. చాలా వరకు ఫాల్స్గానే ఉంటాయి.
అట్లాగే ఒక్కొక్కసారి ఈ మీడియా ఈ celebritiesని అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్కి గురి చేస్తూ ఉంటుంది, ఇతరులతో పోలుస్తూ ఉంటుంది. అందువలన ఈ సోకాల్డ్ celebrities కన్ఫ్యూషన్లో పడిపోతూ ఉంటారండి, కన్ఫ్యూషన్లో పడిపోతూ ఉంటారు. అసలు 30, 35 ఏళ్లకే celebrities కనుక అయితే వాళ్ళల్లో స్నేహబంధాలు ఉండవు, వివాహ బంధాలు కూడా ఉండవండి. బ్రేకప్స్కి దారితీసే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. అంటే ఒకటి దీనికి కారణాలు ఏంటంటే టెంపరీ సక్సెస్ ఒకటి, అలాగే టెంపరీ సెలబ్రిటీ స్టేటస్. చిన్న వయసులోనే నటించడానికి అలవాటు పడ్డారు కాబట్టి అసలు వాళ్ళంటే ఏమిటో వాళ్ళకే తెలియదు. ఆ మత్తులో బంధువులకి, మిత్రులకి, సమాజానికి కూడాను దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ చూడండి, సినిమా ప్రపంచం వీళ్ళ ఎడల ఎలా ఉంటుందని నేను చెప్తాను. కొత్తదనం ఎప్పుడూ కోరుకునే ప్రేక్షకులకు కొత్త ముఖాలను పరిచయం చేయవలసిన అవసరం రావటం వల్ల తొందరలోనే వీళ్ళ అవసరం తీరిపోతుందండి. వీళ్ళ అవసరం తీరిపోతుంది. ఈ అవసరం అనే పదాన్ని ప్రేక్షకులుగా మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. దీని గురించి ఎక్కువ చెప్పకూడదండి. ఇందాక నేను చెప్పినట్టుగా 4-5 సినిమాల్లో నటించేస్తారు, దానికి ఏదో కొంచెం డబ్బులు వస్తాయి, ఎక్కువ రోజులు ఆడుతుంది. తర్వాత వీళ్ళకి అవకాశాలు దొరకకపోవడం వల్ల ఈ చిన్న చిన్న పాత్రలకి వాళ్ళకి మనసు ఒప్పదనమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మెంటల్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయండి. ఈ అన్రియలిస్టిక్ మీడియా పబ్లిసిటీని కూడా పాపం వాళ్ళు తట్టుకోలేకపోతారు. ఇవన్నీ కారణాలుగా నిలుస్తాయి. చాలా రోజుల క్రితం ఒక వీడియో చూశానండి, చాలా చిన్న వీడియో. అదేంటంటే దాని టైటిల్ చూడండి ఎలాగుంటుందో. నటి పేరు చెప్పవలసిన అవసరం లేదు. ఈ నటి గురించి మీకు తెలియని పచ్చి నిజం అన్నది టైటిల్ అన్నమాట. ఏంటో నేను కూడా చూశాను, ఏమీ లేదు. ఆమె హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతాన్ని పుచ్చుకుంది. అలా క్రిస్టియన్గా జీవిస్తూనే ఎందుకో సడన్గా కారు ఆపి ఎప్పుడో వెళ్ళిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుర్తుకొచ్చి లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్ళిపోయిందండి. <laughs> ఇది మనకెవరికీ తెలియని పచ్చి నిజంట ఆ నటి గురించి. సో ఇలా రాస్తూ ఉంటారండి. ఇవన్నీ చూసి పాపం వాళ్ళు కూడా తట్టుకోలేకపోతూ ఉంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పర్ఫార్మెన్స్ ప్రెషర్ అనేది ఒకటి ఉంటుంది.
ఇది పోటీతత్వంతో కూడుకొని ఉంటుంది. పొరపాటున సినిమా కనుక ఫెయిల్ అయితే వీళ్ళకి అవకాశాలు చల్లగిల్లుతాయండి. అసలు ఆ ఫెయిల్యూర్స్కి వీళ్ళకి సంబంధం ఉండదు, కానీ గుర్తింపు క్రమక్రమంగా వీళ్ళకి తరిగిపోతూ ఉంటుంది. ఇది అనేక అనర్థాలకు దారితీస్తూ ఉంటుందండి. అసలు కొంతమంది పరిస్థితి ఎలాగుందంటే, ఉన్న డబ్బు ఖర్చు అయిపోయిన తర్వాత ఈ బాడీ ఫిట్నెస్ని మెయింటైన్ చేయడానికి కూడాను వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవండి. ఎప్పుడైతే డబ్బులు లేవు, వాళ్ళ జీవితంలో కూడా కృత్రిమంగా స్థాయికి మించిన చొరవతో ఉండాల్సి వస్తుంది సినిమా వాళ్ళతో. అంటే ఒక విధంగా ఐడెంటిటీ క్రైసిస్లో పడిపోతారండి. ఇక్కడ వాళ్ళు పొరపాట్లు చేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది ఒక కోణం అండి, నాణ్యానికి ఒకవైపు. ఇంకొక విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, ఒక స్థాయికి చేరుకుని విపరీతంగా సంపాదించి ఆస్తులు కూడా కూడబెట్టి చివరికి ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా నటించలేక దూరం కాబడి ఆట ఆపేసిన celebrities కూడాను చివరికి అసంతృప్తితో కాలం గడుపుతున్నారండి. ఆవేదనతో ఉంటున్నారు, అపరాధ భావనతో ఉంటున్నారు, ఒంటరితనంలో కూరుకుపోతున్నారు. కొంతమందిని అయితే భార్యలు వదిలేశారండి, అలాగే భర్తలు కూడా వదిలేశారు. చెడు అలవాట్లకు బలైపోయిన వాళ్ళ పిల్లలు కూడాను దుర్మరణాలకి గురయ్యారండి. ఎందుకంటే వీళ్ళు అసలు ఇంట్లో ఉండరుగా, పొద్దున 10ంటికి పోతే తెల్లవారుజామున వస్తారు. తండ్రిని చూసే అవకాశం ఎక్కడ, తల్లిని చూసే అవకాశం ఎక్కడ? పిల్లలకి డబ్బులు మటుకు విపరీతంగా ఉంటాయి. ఆ పిల్లలు తల్లి ప్రేమకి తండ్రి ప్రేమకి గురైన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే, డబ్బు ఇస్తే సరిపోతుంది అదే ప్రేమ అనుకొని ఇస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద వెహికల్స్ కొనుక్కొని విపరీతంగా డ్రైవ్ చేసి వాళ్ళు కూడాను మందు కొట్టి చనిపోయిన వాళ్ళు కూడాను ఉన్నారండి. అసలు ఇంకా విపరీతమైన పరిస్థితి ఏంటంటే, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కూడాను పెటాకులు అయిపోతున్న నిదర్శనాలు మనం చూస్తూనే ఉన్నాం కదండి. ఈ మానసిక విధ్వంసానికి గల కారణాలని అభిప్రాయాల రూపంలో కొంతమంది ఇంటర్వ్యూస్లో కూడా చెప్పారండి. కొంచెం సూక్ష్మంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వయసులో ఉన్నప్పుడు నిద్రను కూడా పట్టించుకోకుండా కేవలం డబ్బు కోసమే సినిమాలో శ్రమించానండి నేను.
అందువలన ఒక తరం ఎటు దూరం అయిపోయింది. ఇప్పుడు కొత్త తరం మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ పిల్లలకు కూడాను ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నాను అన్నాడు ఒక నటుడు. అంటే జీవితంలో ఎక్కువ భాగం కథకి, అంటే ఎవరో రాసిన కథకి, ఎవరో రాసిన డైలాగులకి, ఎవరో చేస్తున్న దర్శకత్వానికి నటించి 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 ఇక చివరికి నటన తప్ప ఏమీ తెలియని స్థితిలో వాళ్ళు వాస్తవాన్ని, జీవితాన్ని మర్చిపోయి కేవలం డబ్బుతో బతికే ప్రయత్నం చేస్తున్నారండి. ఫ్యామిలీ కూడాను ఒక విధంగా వాళ్ళకి దూరం అయిపోతున్నది. జీవితాన్ని జీవించాలన్న ఆలోచన కానీ ఊహ కానీ లేకుండా బతికేశారు వాళ్ళు. చివరికి చూడండి పరిస్థితి ఎలాగుందో. డబ్బు ఉంది, ఆరోగ్యం లేదు. డబ్బు ఉంది, అనుభవించడానికి వయస్సు లేదు. డబ్బు ఉంది, అలాగే అనుభవించడానికి కొంతమందికి పిల్లలు కూడా లేరండి. చివరికి నటన అనేది వాళ్ళని ఎలా కబళించిందంటే వాళ్ళ అస్తిత్వాన్ని కూడా మింగేసింది. అసలు మొదటి నుంచి అలవరుచుకోవలసిన ఆధ్యాత్మికత లేదు, మనస్ఫూర్తిగా అభిమానించే మిత్రబృందం లేదు, దగ్గరికి తీసుకునే బంధువర్గం లేదు, జేజేలు కొట్టే ఒకప్పటి తరం ఇప్పుడు లేదు. ఒక తరం ప్రేక్షకులు నిజంగా ఏం చేశారంటే వీళ్ళని ఎత్తి ఎత్తి మోసి మోసి చివరికి ఢామని కింద పడేశారండి. అలా చెప్పి టాటా బై బై చెప్పేశారు. అంటే డబ్బులు సంపాదించి ఎప్పటికీ సెలబ్రిటీ స్టేటస్లో ఉంటున్న వాళ్ళకి ఆనాటి ఆనవాళ్ళు కరువైపోయాయి. నిజంగా జీవిద్దామంటే నటన తప్ప ఏమీ చేత కావట్లేదు వాళ్ళకి. చివరికి నిజంగా బాధ వేసి కష్టం వచ్చి కన్నీళ్లు తుడుచుకుంటున్నా నటన అనే అనుకుంటున్నారండి చాలామంది. కారణం ఏంటంటే డబ్బు, డబ్బు, డబ్బు. వాళ్ళ జీవితం చివరికి కుంటి పుష్పం అయిపోయిందండి. సో నీతి ఏంటంటే, money is not all. At best it will be useful to cry in a BMW car. ఇది కొటేషన్ అండి. కాసేపు ఈ సెలబ్రిటీ వర్గాన్ని పక్కన పడేద్దాం అండి. చాలామంది సామాన్యులు ఉంటారు కదా, ఈ celebrities కాకుండా రిటైర్ అయిన తర్వాత, వ్యాపారం మానేసిన తర్వాత, అంటే ఒక విధంగా ఆట ఆపేసిన తర్వాత చాలామంది ఈ celebrities కంటే కూడా, అంటే ఆ సోకాళ్ళు celebrities ఇప్పుడున్న celebrities కంటే, అంటే కళారంగంలో ఉన్న celebrities కంటే చాలా హాయిగా ఉన్నారండి, ఆరోగ్యంగా ఉన్నారు, ఆరోగ్యాన్ని చూసుకుంటున్నారు కూడా.
తీరని కోరికలు ఏమన్నా ఉంటే హాయిగా తీర్చుకుంటున్నారు. నిజమైన తాతగా, అమ్మమ్మగా, నాయనమ్మగా జీవిస్తున్నారు కూడా. పార్కుల్లో, క్లబ్బుల్లో కాలక్షేపం చేస్తున్నారు. రకరకాల గెట్ టుగెదర్కి వెళుతున్నారు వాళ్ళు. మంచి మ్యూజిక్ వింటున్నారు. నేనైతే ఈ మధ్య వారం రోజులు బట్టి రోజు 8 నుంచి 12 దాకా ఓల్డ్ హిందీ సాంగ్స్ ఈ స్టేజ్ మీద ఒకప్పుడు లైవ్ షోస్ ఇచ్చినవి నేను చూస్తున్నానండి వీడియోస్. అలా చాలామంది మంచి మ్యూజిక్ వింటున్నారు, చక్కగా హాయిగా నిద్రపోతున్నారు, టైంకి భోజనం చేస్తున్నారు, ఏకాంతాన్ని కూడా ఆస్వాదిస్తున్నారండి. నేనేమంటానంటే ఇది కదా అసలైన సంపద, ఇది కదా అసలైన ఐశ్వర్యం, ఇది కదా అసలైన ఆనందం. చెప్పండి. కాబట్టి జీవితంలో డబ్బు ఉండాలండి, కానీ డబ్బే జీవితం కాకూడదండి. ఈ డబ్బు కోసం శరీరాన్ని లెక్క చేయక, ఆరోగ్యాన్ని లెక్క చేయక రకరకాల అలవాట్లకు బలైపోయి, అంటే యూజ్ అండ్ త్రోగా అయిపోయిన వాళ్ళు సినిమా ఫీల్డ్లో చాలామంది ఉన్నారండి. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అదేదో పెద్ద రంగుల ప్రపంచం అని, అక్కడంతా ఏదో బ్రహ్మాండంగా ఉంటుందని, హాయిగా ఉంటుందని మటుకు అనుకోవద్దండి. నా 66 ఏళ్ల జీవితంలో మహా అయితే ఒక 25 మంది కూడా లేదండి జీవితంలో స్థిరపడి సంతోషంగా ఉన్నవాళ్ళు సినిమా రంగంలో. మిగతా వాళ్ళందరూ అలా వస్తున్నారు, ఇలా పోతున్నారు, అంతే. వాళ్ళిద్దరు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారండి. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఒకటేనండి, ఉన్నంతలోనే ఆనందాన్ని పొందండి, ఉన్నంతలోనే సర్దుకుపోండి. సంపాదించటంలో తప్పులేదు, కానీ కుటుంబాన్ని వదిలేసి రాత్రింబగళ్ళు విపరీతంగా సంపాదిస్తే చివరికి అనారోగ్యానికి ఆ సంపాదించిన డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుందండి. చివరికి కుటుంబ గౌరవం ఉండదు, బంధు గౌరవం ఉండదు, సమాజ గౌరవం కూడా ఉండదు. కాబట్టి అతి సర్వత్రా వర్జయేత్. కాబట్టి ఉన్నంతలో హాయిగా ఉండండి. అవకాశాలు వస్తాయా వినియోగించుకోండి, కానీ దాచుకోండి. సమాజంలో ఎవరిని నమ్మేదానికి వీలు లేదండి, ముఖ్యంగా కళారంగంలో. నేను ఇందాక మీకు చెప్పాను కదా, ఈ సమాజం మనల్ని మనలాగా ఉండనివ్వకుండా కుట్ర పన్నుతుందండి.
మనం కొంచెం లౌక్యంగా ఉండాలి, తెలివిగా ఉండాలి. ఇంతేనండి వీడియోలో సంగతి, ఇంతకంటే ఏమి లేదు. ఎందుకంటే నాకెందుకో వాళ్ళని చూస్తే జాలి వేసి ఈ వీడియో చేస్తున్నానండి. అందరి గురించి కాదు కదా, నేను జనరలైజ్ చేయట్లేదు, కొంతమంది గురించే నేను ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు అద్భుతమైన మెసేజ్లు పెట్టండి. లేదు కిరణ్ గారు, మేము కూడా చూస్తూనే ఉన్నాం, కాకపోతే మీరు ప్రత్యేక కోణంలో చూశారు, వాటన్నిటినీ గుదిగుచ్చి ఒక దండలాగా తయారు చేసి ఇదిగో అని చెప్పేసి మాకు ఇచ్చారు, చాలా సంతోషం అని మీరు అనుకొని నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri, Poruri మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.